తులారాశి. అమ్మ, ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ తులారాశి వాళ్ళ విషయంలో మనకి ఆలోచనలలో కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. అంటే తెలియని అశాంతి, కొంత గందరగోళంలాగా ఈ పని చేయొచ్చా చేయకూడదా అని ఒకే విషయం మీద అనుకోవడం, కొంత మానసిక స్థిమితం స్థిరత్వం కొంతవరకు తక్కువగా ఉంటుంది. కాబట్టి ముందు మెంటల్ పీస్ అనేది పెంచుకోవాలి. అంటే మెడిటేషన్ లాంటివి చేయడం, తర్వాత మెంటల్గా వచ్చిన ఆలోచన అదే పనిగా వచ్చినా కూడా దాన్ని డైవర్ట్ చేసుకుంటూ ఏదన్నా ఉపాసన మీద దృష్టి కేటాయించుకొని, అంటే ఉపాసన అంటే దేవుడి దగ్గర కూర్చుని అలా అదే పనిగా కాకపోయినా కొంత మానసికంగా భగవద్భక్తి వాటి కోసం కొంచెం డైవర్షన్స్ లేకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వృత్తిపరమైన విషయాల్లో కొంత అసంతృప్తి, చికాకులు అనేవి ఇబ్బంది పడతాయి. సంతానం యొక్క ఆరోగ్య విషయం కానీ, సంతానం కొరకు వారి యొక్క అభివృద్ధి కొరకు కానీ వారి కొరకు కానీ ఖర్చులు లాంటివి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అనవసర హృదయాందోళన అనేది అధికంగా ఉంటుంది కనుక దాన్ని అధిగమించే ప్రయత్నాలు లాంటివి చేయాలి. అయినప్పటికీ కూడా కాన్ఫిడెంట్గా ఉన్న రుణాలు తీర్చేస్తారు. చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఈ యొక్క ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, వ్యాపార వ్యవసాయాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, లేకపోతే తండ్రితో అనుబంధం, తల్లిదండ్రులు, ఈ విషయాలన్నీ కూడా చాలా చాలా సామాన్యంగా ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. గృహ వాతావరణంలో కొంత ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వాహనాలు నడిపేవారు వాహనాలకు సంబంధించిన విషయాల్లో తగిన విధంగా చాలా చాలా శ్రద్ధ తీసుకోవాలి. వాహనాలు కానీ స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ జాగ్రత్తలు చాలా అవసరం. అలాగే ఈ గృహంలో వాతావరణం, వ్యక్తులతో మీ యొక్క అనుబంధం మొదలైనవన్నీ కూడా కొంతవరకు ప్రశాంతతని తగ్గించే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ధనస్సు రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఈ ధనస్సు రాశి వాళ్ళకి ధైర్యం పెరుగుతుంది, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. అయినప్పటికీ కూడా ముఖ్యులతో మీకు అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహించాలి. అంటే మీ యొక్క తోబుట్టువులతో కావచ్చు, మీ యొక్క నైబర్స్ అంటే మీ యొక్క మిత్రులతో కానీ చుట్టుపక్కల వారితో కానీ అనవసరమైన అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. అనవసరమైన వాదోపవాదాలకి దూరంగా ఉండవలసిన అవసరం అయితే ఒకటి మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే గృహం, తర్వాత స్థిరాస్తులు, తర్వాత వాటికి సంబంధించిన విషయాలు మొదలైన వాటి విషయంలో కూడా ఎక్కువ శాతం దృష్టి పెట్టడం, అది కొంత చికాకును కలిగించే అవకాశాలు లాంటివి ఉంటాయి కనుక వాటి విషయంలో నిర్ణయాలు ఏది తీసుకున్నా కూడా సరైన విధంగా తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.